సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అలాంటి బీజేపీకి చంద్రబాబు గారు మద్దతు ఇచ్చారు. ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్లే బీజేపీ అధికారంలో ఉంది. మొన్న కూడా చూసాము, ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం మతము కులము పేరుతో ఈ రైటిస్ట్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది, వ్యతిరేకించింది. కానీ చంద్రబాబు గారేమో మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆర్ఎస్ఎస్ అభ్యర్థికే మద్దతు ఇచ్చారు. సరే, మిత్రధర్మం కదా అని చాలా మంది అనుకోవడం జరిగింది. కానీ చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. చంద్రబాబు గారు, మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారా లేక ఆర్ఎస్ఎస్ లో మీరు చేరేపోయారా? ఈరోజు చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో చేరినట్టుగా బీజేపీ మనిషిగా మాట్లాడుతున్నారు. ఐదు వేల గుడులు కట్టిస్తారట దళిత కాలనీలలో, ఐదు వేల గుడులు కట్టిస్తారట టీటీడీ తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరూ కాదనటం లేదు. కానీ వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకొని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం. మళ్ళీ అడుగుతున్నాం చంద్రబాబు గారిని, ప్రజాస్వామ్య దేశంలో సెక్యులరిజం ఉంది అని చెప్తున్నది భారతదేశ రాజ్యాంగం. కానీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అది చెప్పటం లేదు. హిందువులు మాత్రమే మనుషులు, మిగతా వాళ్ళంతా పురుగులు అని చెప్తుంది ఆర్ఎస్ఎస్. మరి చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో ఎందుకు చేరారో, బీజేపీ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారు మళ్ళీ అడుగుతున్నాం, ఈ మీరు గుడులు కడతామంటున్నారే దళిత కాలనీలలో, ఈ గుడులలో పూజారులు ఎవరు? బ్రాహ్మణులు ఉంటారా, దళితులు ఉంటారా? చంద్రబాబు గారు రాసివ్వగలరా పూజారులంతా దళితులే ఉంటారు అని? ఎస్సీ ఎస్టీ కాలనీలలో అసలు టీటీడీ గుడులు కావాలి అని చంద్రబాబు గారికి ఎవరు చెప్పారు? ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారు ఇది? ఐదు వేల గుడులు దళిత కాలనీలో టీటీడీ కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులరిజం విధానానికి చాలా వ్యతిరేకం. చంద్రబాబు గారికి దళితుల మీద ఏమాత్రం శ్రద్ధ
ప్రభుత్వ నిధులకి టీటీడీ వారి నిధులకి సంబంధం లేదు. టీటీడీ నిధులన్నీ కూడా భక్తులు సమర్పించిన కానుకలు. అవి ధార్మికంగా ధార్మికత కోసం వాళ్ళు వాడుకుంటారు. ఆ టీటీడీ నిర్వహణకు కానివ్వండి, ఇట్లా ఎవరన్నా ఎస్సీలు ఎస్టీలు మత్స్యకారులు దేవాలయాలు కావాలని అడిగితే వారికి దేవాలయాలు కట్టిస్తారు. తప్పేముంది? ఇక్కడ ఉన్నదంతా అణగారిన కులాలు, వివక్షతకు గురైన కులాలు, వీరు మాకు దేవాలయం కట్టండి, మేము వేదం నేర్చుకుంటాము, మేము మంత్రాలు నేర్చుకుంటాము, మేము కూడా గర్భగుడిలో పూజలు చేస్తాము వారు వారు అడిగినప్పుడు కట్టడం అనేది టీటీడీ వారి బాధ్యత. వారు కడతారు. దానికి ప్రభుత్వానికి లింక్ పెట్టి సెక్యులరిజానికి, రాజ్యాంగానికి లింక్ పెట్టడం అనేది సబబు కాదు. ఇది కేవలం ధార్మిక సంస్థ నిర్ణయాలు, నిధులు కాబట్టి ఇక్కడ ప్రభుత్వాల జోక్యాలు అనవసరం. ఇది రా ఈ రాజకీయ పార్టీ కాదు, ఇంకా ముందున్నాడు కూడా ఎటువంటి రాజకీయ పార్టీల వారు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం కాకుండా చూసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ప్రభుత్వ నిధులతో పాస్టర్లకి జీతభత్యాలు ఇచ్చారు. అది దుర్వినియోగం, అది సెక్యులరిజం అంటారు దాన్ని. కనుక ఇటువంటి
ఇప్పుడు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా అదే ఇస్తున్నారు కదా, మౌజాలు ఇస్తున్నారు, ఇస్తున్నారు.
ఇస్తారు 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 ఇప్పుడు వీళ్ళు అది కాదు కదా, వీళ్ళు కేవలం టీటీడీ నిధులు. టీటీడీ వారు అంటే స్వామివారికి వచ్చిన నిధులతోనే వీళ్ళ దేవాలయాల నిర్మాణం, వీళ్ళ ట్రైనింగ్ అక్కడే, వీళ్ళు నేర్చుకున్నది అక్కడే, వీళ్ళు వేదం పఠించింది అక్కడే, దేవాలయాల్లో పూజలు చేస్తున్నది అక్కడే. అలాంటి వారిని పట్టుకుని వాళ్ళు ఉన్నారా, ఎక్కడున్నారు తీసుకురండి అంటే ఎస్సీలు ఎస్టీలు ఎవరు కూడా వేదం నేర్చుకోకూడదా? దేవాలయాల్లో పూజలు చేయకూడదా? అది మన నేరమా? దయచేసి ఇటువంటి వ్యాఖ్యలు చేయటం సబబం అయితే కాదు.
బొందల విష్ణువర్ధన్ అండి. మాది ఎస్సీ కులం, ఎస్సీ హిందూ మాల. నేను మా గ్రామంలోనే సమరసతా సేవ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క సౌజన్యంతో, వారి యొక్క సహకారంతో నిర్మించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నేను ఒక మాల అర్చకుడిగా, హిందూ మాల అర్చకుడిగా అక్కడ నేను పూజలు చేయడం, నిత్యం కూడా అక్కడ కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి తిరుమల తిరుపతి దేవస్థానానికి గవర్నమెంట్కి ఎటువంటి సంబంధం లేదు. ఇది కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి యొక్క వారి యొక్క నిధులతో, వారి యొక్క భక్తులు సమర్పించినటువంటి నిధులతో, వారి యొక్క విరాళాలతోనే మాకు సమరసతా సేవ ఫౌండేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో వారు ముందుండి మాకు ఈ యొక్క గుడులు కావాలి అడ అడగగానే మేము కూడా అంతకుముందు మమ్మల్ని అంటే అణగారిన వర్గాలని చెప్పి అంతకుముందు మమ్మల్ని ఆ దేవాలయంలోకి రానిచ్చేటువంటి పరిస్థితి.